నమస్తే అండి అందరికీ. ఎక్కడికి వెళ్తున్నాం కనుక్కోండి. చూడండి మా పిల్లలు అందరూ, మా పిల్లలు, మా చెల్లి వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు. చూడండి ఎంత గోల గోల చేస్తున్నారు వెనక. సో ఎక్కడికి వెళ్తున్నామంటే మేము హాలిడేస్ వచ్చాయండి మా వారికి, అందుకని ఇంకా తిరుపతి వెళ్తున్నాం అనమాట. మేము మా అత్తయ్య వాళ్ళు అలానే తోడుకోళ్ళు అందరం కలిసి కారు ఎర్టిగా కారులో అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మాకైతే త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే వస్తుందండి. Three hundred three fifty three fifty kilometres వరకు ఉంటుందండి తిరుపతి అయితే. సో చూడండి అందరం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. చూడండి, సో తిరుపతి త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుందండి. మాది నరసరావుపేట అనమాట, పల్నాడు జిల్లా నుంచి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. అక్కడి నుంచి నాకు తెలిసి అయితే త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. పిల్లలైతే గోల గోల అండి, కానీ బాగా ఎంజాయ్ చేసామన్నమాట రోడ్డు మధ్యలో. చూడండి అందరము ట్రావెల్ చేస్తున్నాము. మేమైతే రాజమండ్రిలో ఉంటామండి. ఇంకా అక్కడి నుంచి ఇంకా నరసరావుపేట చేరుకున్నాము. మా తోడుకోడలు వాళ్ళంతా హైదరాబాద్ నుంచి ఇటు వచ్చారనమాట. ఇటు నుంచి కొంచెం దగ్గర కదా, హైదరాబాద్ నుంచి అయితే కొంచెం దూరం ఉంటుంది, అందుకని ఇటు దగ్గర ఇటు వచ్చారు. సో ఇక్కడి నుంచి అయితే మేము బయలుదేరుతున్నాం అనమాట. చూడండి కారులో బయలు అసలు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మాకు అలానే దర్శనం కూడా టూ అవర్స్లో అయిపోయింది. ఎందుకంటే అందరూ ఉన్న పీపుల్ అందరూ కుంభమేళకి వెళ్తున్నారని చెప్పేసి మాకైతే తొందరగానే అయిపోయిందండి. టూ అవర్స్ లోపే అయిపోయింది దర్శనం అయితే. అసలు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలంటే మనకి కుదిరినప్పుడు కాదేమో, స్వామి అనుగ్రహించినప్పుడే వెళ్తామేమో అనిపించింది నాకైతే. అసలు నిజంగా అసలు ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం, ఎప్పుడు కుదరలేదు. నాలుగేళ్ళు ఐదేళ్ళ నుంచి ఆరేళ్ళు అయిందండి మేము వెళ్ళక తిరుపతి. ఈ ఆరేళ్ళ తర్వాత మా బాబు, చిన్న బాబు చిన్నప్పుడు వెం పుట్టెంట్రుకలు తీస్తాం కదా, అప్పుడు వెళ్ళాము. ఇప్పుడు మా బాబుకి సిక్స్ ఇయర్స్, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఈ వీడియో మీకు బాగా నచ్చిద్ది అనుకుంటున్నాను. పైన అంతా కొండపైన కూడా వీడియో చూపిస్తానండి, చూడండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఎవరైతే తిరుపతి వెళ్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి, చాలా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. చూడండి ఇంకా అసలు మాకైతే ఫుల్ ఎంజాయ్గా ఉన్నామండి మేమైతే. అసలు పిల్లలైతే రచ్చ రచ్చ చేశారు. ఇంకా వాళ్ళకి ఏమైనా స్నాక్స్ కూడా పెట్టుకున్నాము. వాళ్ళకి ఏమైనా కావాల్సిన బిస్కెట్స్ కానీ వాటర్ కానీ. ఎక్కువ పిల్లలు మనకి ట్రావెలింగ్లో బిస్కెట్స్ అడుగుతారు కదా, ఎక్కువ ఇబ్బంది పడతారేమో అనుకున్నాం. కానీ వెనక కూడా ఏసీ ఉండడంతో పిల్లలు అంతా ఇసికిచ్చలేదనమాట. వెనక చిన్న ఉంటే ఇంకా అందులో బ్యాగ్స్ అన్నీ వేసుకున్నాము. డిక్కీ చిన్నది, ఆ డిక్కీ పట్టింది బాగానే, అన్ని బ్యాగ్స్ అన్నీ వేసుకున్నాము. సో ఇంకా ట్రావెల్ చేస్తున్నాం అనమాట. చూడండి ఒంగోలు ఒంగోలు నాలుగు కిలోమీటర్లోకి వచ్చేసాము. ఇంకా ఫోర్ కిలోమీటర్స్లో ఒంగోలు ఉందన్నమాట. మా వారు డ్రైవ్ చేస్తున్నారు కారు. నైట్ అయింది ఇప్పుడైతే. ఇంకా పిల్లలైతే రచ్చ రచ్చ. ఇంకా అయితే ఇంకా కొంతమంది మా అత్తయ్య వాళ్ళైతే పనుకున్నారు ఇంకా అలసిపోయి నైట్ అయ్యేసరికి. ఇప్పటికే త్రీ అవర్స్ జర్నీ చేసి వచ్చాము. ఒంగోలు అంటే మాకు ఇంచుమించు టూ అవర్స్ ఏమో పడుతుంది. సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది ఒంగోలు అయితే నరసరావుపేట నుంచి. ఇంచుమించు one and half two hours పడుతుంది, టూ టూ అండ్ హాఫ్ పడుతుంది అనమాట. సో ఇక్కడ నుంచి టూ అవర్స్ పడుతుంది. ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ నెల్లూరు ఉంటుంది కదా, ఒంగోలు నెల్లూరు ఇవన్నీ తగులుతాయి కదండి, అటు నుంచి వెళ్ళాలి కదా. చూడండి నైట్ చాలాసార్లు నిద్ర రాకుండా అయితే టీ తాగారు వీళ్ళైతే. ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అక్కడక్కడ ఆపుకొని, ఎక్కడైతే స్నాక్స్ ఉంటాయో ఆపుకొని అక్కడైతే టీ తాగడం మొదలుపెట్టారనమాట. చూడండి దగ్గరలోకి వచ్చేసాము. నైట్ అయిపోయింది అసలు. మధ్యలో నెల్లూరు ఇవన్నీ దాటుకుంటా అయితే వచ్చాము మేము. చిన్నప్పుడు ఒక ఫ్రెండ్ ఉండేదండి నెల్లూరులో, మా ఫ్రెండ్ సంతోషి అని. ఆ పా ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, మా క్లాస్మేట్ అనమాట. సో ఇప్పుడు మళ్ళీ మార్చుకున్నారు చూడండి, ఇప్పుడు వేరే వాళ్ళు నడుపుతున్నారు. చూడండి టెంపుల్ ఎట్లా ఉందో బయటంతా చాలా బాగుంది అసలు. మాకైతే చలేసిందండి తిరుపతిలో, బాగుంది అసలు ఎన్విరాన్మెంట్. అసలు తిరుపతి రాగానే వెంటనే డివోషనల్గా మన మైండ్ కూడా చాలా రిలాక్స్డ్గా అసలు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. రిలాక్స్డ్గా అసలు మైండ్ అంతా ఒక డివోషనల్ స్టేట్లోకి వెళ్ళిపోయిద్దండి, మనకి ఎక్కడా ఉండదు. ఎందుకు తిరుపతి టెంపుల్ అంటే మరి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అంత గొప్పగా అనుభూతి చెందుతాం అనమాట. అక్కడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం ఉంటేనే మనం అక్కడికి వెళ్తామేమో అనిపిస్తుంది. సో దాని తర్వాత మేము పాప చూడండి ఇంకా గోలగోల చేసి సైలెంట్గా కూర్చుంది. ఇంకా తిరుపతి స్టార్టింగ్లోకి వచ్చామండి టోల్ దగ్గరికి. చూడండి ఎన్ని వెహికల్స్, నైట్ అయిపోయింది మాకు, అర్ధరాత్రి టూ త్రీ అయిపోయింది అనమాట మాకు వచ్చేసరికి. మధ్యలో కొంచెం కార్ పంచర్ అయింది, అందువల్ల లేట్ అయిందనమాట. ఇక్కడ చూడండి వెహికల్స్ అన్నీ లైన్లో ఉన్నాయి. నేనైతే దిగి ఇంకా పక్కన నుంచి ఎక్కువాను అనమాట. ఇంకా కారు ముందుకెళ్ళిపోయింది. నేను మా చెల్లెలు అంతా ఇద్దరం కలిసి ఇంకా పక్కన నుంచి నడుచుకుంటా పోతున్నాము. చూడండి ఎన్ని కార్లు లైనింగ్లో ఉన్నాయో. అంటే కొండ పైకి ఎక్కడానికి నా కొండ కింద ఎప్పుడు తెరుస్తారంటే నైట్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి తెరుస్తారంట. సరే అని వెళ్ళాము. ఇంకా వాళ్ళు తెరిసేసరికి four thirty four to four thirty అయింది. చూడండి ఎంత బాగుందో, శ్రీవారి సన్నిధికి వెళ్తున్నాము. ఇక్కడ బ్యాగ్స్ చెకింగ్ చేస్తారండి. బ్యాగ్స్ అయితే కంపల్సరీ పక్కన పెట్టుకోవాలి. సరే పక్కన పెట్టుకుందామని ఇంకా మేము దిగాము. ఆఫీసర్స్ అందరూ బ్యాగ్స్ ఏమన్నా ఉన్నాయా చెక్ చేస్తారు కదండి, ఇట్లా టెంపుల్స్కి వచ్చినప్పుడు ఏమన్నా తీసుకొస్తారని. అలానే ఇక్కడ కూడా చెక్ చేశారనమాట. సో ఇక్కడ చూడండి ఇంకా బ్యాగ్స్ అన్నీ చెకింగ్ కౌంటర్ అనమాట అక్కడ.
బ్యాగ్స్ అన్నీ చెక్ చేసి తర్వాత ముందుకెళ్ళి మళ్ళీ బ్యాగ్స్ మన బ్యాగ్స్ మన దగ్గర పెట్టుకొని వెళ్ళాము. పిల్లలైతే మామూలు గోల చేయలేదు. నైట్ అంతా నిద్రపోయి ఒళ్ళో పనుకొని అసలు గందరగోళం చేశారు. ఇంకా నైట్ చూడండి, ఇంకా మా దగ్గర నరసరావుపేట నుంచి అయితే ఐదు గంటలు పట్టిద్దండి ఈజీగా. మధ్యలో ఆపుకొని టీకి టిఫిన్కి అట్లా ఆపుకుంటే మాత్రం ఇంకో గంట పట్టిద్ది. కానీ బాగానే ఉంది. సో ఇప్పుడు చూడండి పైకి ఎక్కుతున్నాం అనమాట, కొండ పైకి. అసలు వెంకటేశ్వర స్వామి నామాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట పైన. అసలు చాలా ఆహ్లాదకరంగా ఉంది కొండ అయితే. పైకి ఎక్కుతున్నాం, ఎర్లీ మార్నింగ్ ఎక్కుతున్నాం అనమాట మేము. ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఇప్పుడు ఫైవ్ అయింది. ఫైవ్కి పైకి ఎక్కుతున్నాము. అసలు వన్ అవర్ అట్లా పనుకొని మళ్ళీ తర్వాత వేరే దర్శనానికి బయలుదేరుతాం అనమాట మేము. జస్ట్ వన్ అవర్ అట్లా పనుకున్నాము అంతే. వన్ టూ అవర్సే పనుకుంది, అది కూడా సరిగ్గా పనుకోలేదు. చాలా చలిగా ఉందండి ఇక్కడైతే కొండపైన. వాతావరణం అయితే చాలా బాగుంది కూడా. అసలు పైకి ఎక్కేటప్పుడు ప్లాస్టిక్ అయితే ఎవరు వేయొద్దని కూడా రాశారు. ప్లాస్టిక్ వేస్తే కొండ అంత ఫారెస్ట్ ఏరియా కదా, బాగా కాపాడుకునే బాధ్యత మంది. సో ఇప్పుడైతే చూడండి మేము ఇక్కడికి వచ్చామన్నమాట. ఇదే మాది ఉండే గెస్ట్ హౌస్ అండి. ఇందులో రూమ్ తీసుకున్నాము, టూ థౌజండ్ పడింది. రెండు రూమ్స్కి వచ్చాయన్నమాట. అందరం కలిసి ఇంకా అందులోనే ఉన్నాము. ఆ దర్శనం అయిపోయింది. మా దర్శనం అవ్వలేదండి, గుండు చేయించుకున్నారు మా అత్తయ్య వాళ్ళు. చూడండి ఎర్లీ మార్నింగ్ గుండు చేయించుకొని తర్వాత ఇంకా బయలుదేరదామనేసి ఉన్నామన్నమాట. చూడండి ఇక్కడి నుంచి మా రూమ్ అండి. రూమ్ బాగానే ఉంది, కానీ మేము అంతగా కొంచెం మెయింటైన్ చేసి ఇంకా బాగుంటుంది. Two thousand five hundred charge చేశారు. ఇక్కడే ఉందండి సారంగి రెస్టారెంట్ అని, దాని ఎదురుగానే శ్రీ వెంకటేశ్వర గెస్ట్ హౌస్ అని ఇందులో తీసుకున్నాం అనమాట. స్టే ఇక్కడ చేసాము పైన కొండ పైన. బాగుందండి. ఇదనమాట రూమ్స్. ఇట్లా రూమ్స్ రూమ్స్ ఉంటాయండి. ఇవి ఇక్కడైతే రెండు బెడ్రూమ్స్, అక్కడ ఒకటి లోపల ఒకటి. ఇంకా పిల్లలందరూ అలసిపోయారు. అదిగో మా వారు అక్కడ కూర్చొని ఉన్నారు ఫోన్ చూసుకుంటా. ఇంకా గుండు చేయించుకున్నారు మా వారు కూడా. చూడండి హాయ్ చెప్పమంటున్నాను, హాయ్ చెప్తున్నాడు మా వారు. సో ఇదండి మా రూమ్ బయట. సో, ఇక్కడ కిందకి దిగి చూపిస్తాను చూడండి. రెండు సపరేట్ రూమ్స్ వచ్చాయన్నమాట లోపల. వరుసగా ఉంటాయండి. ఇందులోనే రెస్టారెంట్ కూడా ఉంటుంది. సో, ఈ రెస్టారెంట్ చార్జెస్ అయితే కొంచెం ఎక్కువున్నాయండి నాకు తెలిసి మాత్రం. చాలా టిఫిన్స్ కూడా చాలా కాస్ట్‌లీగానే ఉన్నాయి ఇక్కడైతే అసలు. మరి ఎందుకో అర్థం కాలేదు. Shri Venkateswara rest house. So, ఇందులో మేము రూమ్ ఆ లాస్ట్ రూమ్ బుక్ చేసుకున్నామనమాట. బయట పార్కింగ్ ఏరియా అనమాట. ఇంక ఇక్కడ ఎవరైతే రూమ్స్ తీసుకుంటారో వాళ్ళు కార్ పార్క్ చేసుకోవచ్చు. పైన కొండ పైన కాబట్టి రేట్స్. ఇది ఇది అండి రెస్టారెంట్. మేముండే హోటల్‌లో రెస్టారెంట్ అనమాట అది. ఇంకా బయట కార్లన్నీ పార్క్ చేసాం చూడండి. మా కా మా కార్ అయితే అటు సైడ్ ఉంది, ఎర్టిగా కారు. అదిగో రూమ్ అది చూపించాం కదా! లాస్ట్ రూమ్ అండి మేమున్నది. చూడండి, ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట బయట. కింద కొండ దిగాలి అటు సైడు. ఇది చూడండి, నేను మీకు ఒకటి మంచి ప్లేస్ చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత బాగుందో గార్డెన్ అసలు సూపర్‌గా ఉంది గార్డెన్ అయితే. కిందంతా అసలు చాలా బాగుంది. మా అమ్మ వాళ్ళ మ్యారేజ్, మా నాన్న, అమ్మ మ్యారేజ్ కూడా తిరుపతిలోనే చేసుకున్నారు. చాలామంది జంటలు తిరుపతిలో చేసుకుంటారు కదా! మంచిదని. దేవుడి సన్నిధిలో జరిగితే మంచిది. చూడండి పొద్దున్నే మంచు ఎట్లుందో అసలు వణుకుతానే వచ్చాను నేనైతే బయటికి. చాలా చలి పుట్టింది అసలు. అసలు అక్కడికి రాంగానే ఏంటో నాకు అసలు అర్థం కాదు. అంతా పాజిటివ్ వైబ్స్ అసలు. పక్కన అంతా అసలు అట్మాస్ఫియర్ కానీ, ఆ చాంటింగ్స్ కానీ, వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు కానీ బయట వింటా ఉంటే అసలు మనసు అసలు ఉప్పొంగిపోయినట్టు అయింది. అలానే మనసు అసలు ప్రశాంతంగా, ఎక్కడ లేని ప్రశాంతం నాకు తిరుపతి వస్తేనే ఎప్పుడు కలుగుతుందనమాట. ఈసారి ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారైనా తిరుపతి వచ్చి దర్శనం చేసుకోవాలి. మీరు కూడా ఒకసారి రండి తిరుపతికి. సంవత్సరానికి ఒకసారైనా కంపల్సరీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునే వెళ్ళాలండి ప్రతి ఒక్కళ్ళు. ఆ దేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మాకైతే దేవుడి దయ వల్ల తొందరగానే గుండు అంతా అయిపోయింది. తొందరగానే రెండు గంటల్లోనే దర్శనం అయిపోయిందనమాట. ముందే బుక్ చేసుకున్నామండి. టూ త్రీ మంత్స్ ముందే టికెట్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి తొందరగానే అయిపోయింది. సో ఇక్కడ దిగుతున్నానండి. ఇందాక అట చెప్పాను కదా కారు ఉందని. సో దీని తర్వాత మేము జపాలి తీర్థము, పాప వినాశనము, ఇంకా ఏదో మ్యూజియం ఉంటే అక్కడికి వెళ్ళాము. ఆకాశగంగ పైన ఉన్నవన్నీ మేము దర్శించుకున్నాం అనమాట. తర్వాత శ్రీకాళహస్తి వెళ్ళామన్నమాట. శ్రీకాళహస్తి టెంపుల్ కూడా చాలా ఇష్టం నాకు అసలు. శివుడి టెంపుల్ చాలా ప్రీతికరం, అలానే చాలా ఇష్టం నాకు. చూ చూడండి భక్తులు పొద్దున్నే ఎలా వెళ్తున్నారో కింద నడుచుకుంటా.
రెస్టారెంట్‌కో లేకపోతే ఎక్కడికో వెళ్తున్నారు. అటు చూడండి అసలు ఎంత బాగుందో సీన్ అయితే. ప అటువైపు మొత్తం పొగ మంచుతో. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ అయిందండి. Six seven maximum six thirty అయింది అనుకుంటా. సిక్స్ థర్టీ సెవెన్ అయింది. సెవెన్ సెవెన్ థర్టీకి ఇంకా ఇప్పుడిప్పుడే కార్లు వస్తున్నాయి. పొద్దున్నే రెడీ అయ్యాము మేమైతే స్నానాలు చేసుకొని రూమ్స్లో. చూడండి ఇటు పక్క బంతిపూల తోటలు ఎంత అందంగా ఉందో అసలు. పైన అంతా తిరుపతి కొండ ఎప్పుడు పచ్చగా ఉంటుందండి. అసలు ఎండాకాలం కానీ, వానాకాలం కానీ, చలికాలం కానీ ఎప్పుడు చూసినా కొండ పచ్చగా దర్శనమిస్తుంది మనకి ఆ వెంకటేశ్వర స్వామి, మన వెంకటేశ్వర స్వామి దయ వల్ల. చూడండి ఇక్కడ ఎంత బాగుందో ఈ గార్డెన్ ఇదంతా చాలా బాగుంది కదా. ఈరోజు మధ్యాహ్నం అండి మాకు దర్శనము. ఇంకా పొద్దున్నే అయితే మేము రెడీ అయ్యాము. చూడండి ఎర్లీ మార్నింగ్ ఎంత బాగుందో. ఈరోజంతా దర్శనం సరిపోయిద్దండి. చూడు అందరూ పొద్దున్నే ఇంకా దర్శనానికి వస్తున్నారనమాట. నాకైతే అసలు చాలా బాగా అనిపించింది. వెంకటేశ్వర స్వామి దర్శనం తొందరగా అవ్వింది. అలానే మంచిగా రూమ్ కూడా దగ్గరే దొరికింది. చాలా అదృష్టమేమో మాకు అనిపించింది. అసలు ఇక్కడంతా వచ్చి జనాలు కూడా ఎర్లీ మార్నింగ్ అసలు పొద్దు పొద్దున్నే ఇంకా బండ్లు కూడా వస్తున్నాయి చూడండి, కార్స్ ఇవన్నీ. దర్శనం అయితే మాకు మధ్యాహ్నం ఉంట ఉందండి. దర్శనం అయితే మధ్యాహ్నం చేసుకున్నాము మేము. ఇంకా మాకు పన్నెండింటికి ఉందండి దర్శనము. సో అప్పుడైతే ఇంకా దర్శనం చేసుకున్నాము. మా మధ్యాహ్నం పన్నెండింటికి అయితే మా దర్శనం ఉంది. ఇంకా అప్పుడు దర్శనం చేసుకుంటే ఇంకా బయట వచ్చేసరికి మాకు రెండు అయింది, రెండు మూడు అయింది. సో తర్వాత అక్కడ ఉచిత భోజనం కూడా తిన్నామండి. చూడండి ఎంత బాగుందో పైన అసలు. ఇంకా మా వారు నేను కలిసి ఇంకా పక్కన నడుచుకుంటూ వెళ్తున్నాం. చూడండి అక్కడ మా వారు నడుచుకుంటూ వెళ్తున్నారనమాట. నన్ను రమ్మంటున్నారు కానీ నేను వీడియో తీసుకోవాలి, ప్రేక్షకులు కూడా వెంకటేశ్వర స్వామి కొండని చూపించాలని నేనైతే చెప్తున్నాను. సరే అని ఉన్నారు. వెనక చూడండి ఇదంతా టికెట్స్ అండి. రూమ్ టికెట్స్కి అందరూ నించొని ఉన్నారు. సేవ చేసేవాళ్ళు కూడా పక్కనున్నారండి. చూడండి ఇక్కడ అసలు అంతా రూమ్స్కి బయట ఒక గంట రెండు గంటలు నించోవాలండి లైన్లో. అప్పుడైతే రూమ్స్ వస్తాయి అన్నమాట.
ఆహ్, పొద్దున్నే నాలుగింటికి అట్లా లైన్‌లో నించుంటే రూమ్స్ వస్తాయి. చూడండి, కొంతమంది భక్తులు పాపం రూమ్స్ లేక బయట కూర్చొని ఉన్నారు. ఇక్కడ ఒక పోలీస్ వెహికల్ కూడా ఉంది ఇక్కడ. సో ఇది దాటుకొని అయితే ముందుకెళ్తున్నాం అనమాట. భక్తులందరూ ఇప్పుడే కొంచెం ఈ లైన్ ఏంటంటే మూడు వందల రూపాయల టికెట్ అండి ఇదంతా. తర్వాత నిండిద్ది అనమాట. కాసేపు ఉన్నాక మధ్యాహ్నం ఓపెన్ చేస్తారు. ఇంక అప్పుడు జనాలందరూ వస్తారనమాట. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇంకా ఓపెన్ చేయలేదు. మూడు వందల రూపాయల టికెట్ అండి. ఇక్కడ పార్కింగ్ లేదంట. పార్కింగ్ చేస్తే థౌజండ్ రూపీస్ ఫైన్ అనేసారు. ఎందుకంటే అంతా రద్దీ అయిపోతుంది కదండి ఇక్కడ పార్కింగ్ చేసుకుంటే, అందుకని. సో ఇంకా కొంచెం ముందుకు వెళ్తున్నాం అనమాట మేము. ఇదండి, ఇదంతా three hundred rupees ticket line. So చూడండి పక్కన అన్ని కార్లు వెళ్తున్నాయి అనమాట. విఐపి రూమ్స్ అని, గెస్ట్ హౌస్ రూమ్స్ అని పైన అయితే చాలానే ఉన్నాయండి. దొరకడమే కొంచెం కష్టము. సో కాస్త వెయిట్ చేయాలి. ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారా అట్లా బుక్ చేసుకుంటే అయితే దొరుకుతాయి. సో ఇంకా ముందుకు వెళ్తున్నాం అనమాట. చూడండి మా వారు నేను పొద్దున్నే ఈ చలిలో టీ తాగాము ఇక్కడ కింద హోటల్లో. పైన గుడి అయితే మనల్ని వీడియో తీయనీయరు కదండి, అందుకే ఆ గుళ్ళో దర్శ అక్కడ గుళ్ళో తీయలేదు. ఇదంతా చూపిస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ అంతా వాటర్ ప్లాంట్, వాటర్ కూడా ఉన్నాయన్నమాట తాగడానికి, భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇంక ఇటు దాటుకొని వెళ్ళాలి మేము మళ్ళీ అటు సైడ్. ఉచిత దర్శనముకు పోవు దారి అని అక్కడైతే పెట్టారనమాట. ఇదైతే త్రీ హండ్రెడ్ రూపీస్ దారండి సైడ్కి, లెఫ్ట్ సైడ్కి అనమాట. చూడండి రోడ్డు అంతా పొద్దున్నే కాబట్టి ఎక్కువ మంది లేరు కొంచెం అయితే. ఇప్పుడు చూడండి లైట్గా సన్ సన్ రైజ్ వచ్చిందనమాట. మేబీ టైం సెవెన్ థర్టీ అవుతుంది అవుతుంది. కానీ చల్లగానే ఉందండి, బాగా చలి వేస్తుంది అసలు. అందరు స్వెటర్లు అవన్నీ కూడా వేసుకొని వచ్చారు, మంకీ క్యాప్స్. చూడండి ఎంత బాగుందో పైన చూస్తుంటే, పైన కొండ, ఇక్కడ కింద అంతా పచ్చటి గార్డెన్, పక్కనేమో చెట్లు, ఒక పక్క శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి వచ్చామనే ఆనందం. చూడండి వెనకంతా ఇంకా మా వారు నేను వీడియో తీసుకుంటున్నాము వెనక బాగుందని. కింద అంతా కొంచెం స్లోప్గా ఉందండి కొండ, జాగ్రత్తగా దిగాలన్నమాట. కింద రూమ్ అయితే బాగానే ఎర్లీగా దొరికింది మాకు. టూ డేస్ వన్ డే ఉన్నామండి ఈ రూ టూ డేస్ ఉన్నామండి రూమ్లో. టూ డేస్ అయితే రూమ్లో ఉన్నాం మేము. చూడండి వెనక అదే అండి మా రూము, మేము బుక్ చేసుకున్న రూము. మా వారు కూడా చాలా బాగా దర్శనం అయిందని అయితే చెప్తున్నారు.
సో, నెక్స్ట్ అండి పక్కనే దగ్గరలో ఉన్న జపాలి తీర్థం అని వచ్చామన్నమాట. పిల్లలకి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి ఇది. పాప వినాశనానికి పైన కొండపైన వెళ్ళే మధ్యలోనే ఉంటుందన్నమాట. ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదని నేను చెప్తే తీసుకొచ్చారు. మొత్తం మెట్లు ఉంటాయండి. మెట్లు నడుచుకుంటా ఒక యాభై వంద మెట్లు నడుచుకుంటా రావాలన్నమాట. మధ్యలో మజ్జిగ పెడతారు, కావాలంటే మజ్జిగ కొనుక్కోవచ్చు. మజ్జిగ పది రూపాయలు అనమాట. పైన రాగాలనే మేము దర్శనం చేసుకోగానే పక్కన ఉన్న బ్రా బ్రాహ్మణు బ్రాహ్మణ్ గారు మాకు పులిహోర అలానే దద్దోజనం పెట్టారు. అసలు చాలా బాగా అనిపించింది. ఇంతమంది జనాలకు కూడా మంచిగా ఫ్రెష్గా వే వేడివేడిగా వండి పెట్టారనమాట. దర్శనం అయిపోయిందండి. జపాలి తీర్థం అంటారు. పాప వినాశనానికి వెళ్ళే మధ్యలో ఉంటుందన్నమాట. చూడండి అక్క ఇక్కడ అందరూ మజ్జిగ ఇట్లాంటివన్నీ పెట్టారనమాట. మెట్లు మార్గంలో అలసట రాకుండా ఒక పది రూపాయలు పెట్టి కొనుక్కోవచ్చు. మసాలా మజ్జిగ తాక్కుంటా వెళ్తే బాగుంది. అసలు ఇది పక్కన అంతా బాగా నచ్చిందండి నాకు. అసలు భలే అడవిలో పక్కనంతా ఇట్లాంటి చోట ఉంటే ఇట్లాంటి చోట ఉండాలనిపించింది. పక్కన చెట్లు అసలు అసలు ఎంత బాగుందో. ఈ చెట్లు ఉండడం వల్లే కదండి మనకి ఎండ నుంచి కాపాడుకోగలుగుతున్నాము, మంచి గాలి వస్తుంది. సో పక్కన ఈ చెట్లు చూడంగానే నాకు చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. అలానే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి దర్శనం కూడా అయింది కాబట్టి చాలా ఆనందంగా ఉన్నాము. దర్శనం చేసుకొని అయితే తిరిగి వెళ్తున్నాము. పైన అయితే అసలు చాలా బాగుంది, అసలు చెప్పలేని విధంగా. అసలు పైన పిల్లలకి ఆంజనేయ స్వామి బిళ్ళలు రెండు కొన్నానండి. సో ఇంకా దిగి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా తర్వాత శ్రీకాళహస్తికి కూడా వెళ్ళాము. ఆ వీడియో అయితే లేదండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి.